అలాగే ఆలయ ప్రాంగణంలో తులాభారం చేసేటటువంటి ఇది కూడా ఉందండి. ఇక్కడ ఈ ప్రాంగణంలో తులాభారం చేస్తారు. ఎవరైనా భక్తులు కోరికలు తీరాలని కోరుకుని వారి బరువుకు తగ్గ బియ్యము, పంచదార, బెల్లము, పటిక బెల్లము, డబ్బు ఇలాంటివన్నీ కూడా స్వామికి ఇస్తారు. ఒకవేళ వాళ్ళు 50 కేజీలు ఉంటే 50 కేజీలు సమానంగా అలాగే వారి బరువు తగ్గట్టుగా ఇస్తారు. ఇక్కడ విశేష ఆకారంలో ఉన్నటువంటి వృక్షం ఉంది. ఇక్కడ చూసారా, చాలా డిఫరెంట్గా ఉంది వృక్షం. మరి ఈ వృక్షం పేరేంటో మనకు తెలియదు. ఇక్కడ అలాగే స్వామివారి నిత్యాన్నదానానికి ఉపయోగపడేటటువంటి బియ్యము, కూరగాయలు, పప్పు దినుసులు తీసుకుంటారట. ఇంకొక వృక్షం కూడా ఇటుపక్క ఉంది. చాలా డిఫరెంట్గా ఉందండి ఈ వృక్షం. చూసారా, అల్లికలతో కూడినటువంటి మొదలు ఉంది. అలాగే స్వామివారి ఆలయ ప్రాంగణంలో శివాలయం ఉందండి. శివయ్య తాలూకా ఆలయము.